Raj Tarun Lavanya ప్రేమ వ్యవహారంలో వీరిద్దరికంటే ఎక్కువసార్లు వినిపించిన పేరు మస్తాన్ సాయి. మస్తాన్ సాయి అనే యువకుడిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో ఇతను డ్రగ్ పెడ్లర్గా ఉన్నారని, కొంతమందికి డ్రగ్స్ సరఫరా చేశాడని, హైదరాబాద్లో వరలక్ష్మి టిఫిన్ సెంటర్లో దొరికినటువంటి డ్రగ్స్ వ్యవహారంలో కూడా మస్తాన్ సాయి ఇన్వాల్వ్ అయి ఉన్నాడని ఆంధ్రప్రదేశ్ పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేసి అతని మొబైల్ని స్వాధీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆ మొబైల్లో ఉన్నటువంటి అశ్లీల వీడియోలు చూసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు కంగు తిన్నారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్ పోలీసులు మస్తాన్ సాయిని ఎందుకు అరెస్ట్ చేశారు? నిజంగా మస్తాన్ సాయి మొబైల్లో అశ్లీల వీడియోలు ఉన్నాయా? ఆ వీడియోలలో మస్తాన్ సాయి బాధితులలో లావణ్య కూడా ఉంది అనేటువంటి వార్తలు వినపడుతున్నటువంటి నేపథ్యంలో దీని మీద మనం అసలు ఏం జరిగిందనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
మస్తాన్ సాయిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన మొబైల్లో ఏమో అశ్లీల వీడియోలు చాలా ఉన్నట్లుగా గుర్తించి ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే కంగు తిన్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ మస్తాన్ సాయిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? అతని మొబైల్లో ఎవరెవరి అశ్లీల వీడియోలు ఉన్నాయి? దాంట్లో లావణ్యకి సంబంధించినటువంటి వీడియోలు ఏ అయినా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
యాక్చువల్లీ Raj Tarun Lavanya Case బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ రాజ్ తరుణ్ చెప్పిన విషయం ఏంటి, లావణ్యకి ఇంకో అబ్బాయితో కూడా ఇలాంటి ఎఫ్ఐఆర్ ఉంది, గుంటూరు పోలీస్ స్టేషన్లో ఆయన మీద కేసు వేసింది, ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇంకా ఉంది అని చెప్పాడు. తర్వాత లావణ్య కూడా మస్తాన్ సాయితో మాట్లాడినటువంటి ఆడియో టేపులు చాలా బయటికి వచ్చాయి. అండ్ నెక్స్ట్ అంటే వీళ్ళు బయట పెట్టారు, ఒకరినొకరు బయట పెట్టుకునే క్రమంలో. ఇంకా తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో ఈ పేరు ఎక్కువగా వినపడింది, మస్తాన్ సాయి, మస్తాన్ సాయి, మస్తాన్ సాయి. అసలు ఎవరి మస్తాన్ సాయి, ఎందుకు ఈయన పేరు బాగా వినపడింది, ఇతనితో లావణ్యకున్న ఎఫ్ఐఆర్ ఏంటి అంటే ఆడియో టేపులన్నీ మనం విన్నాం. నాకు మగాలు కావాలి మగాలు కావాలి అని చెప్పేసి ఈవిడ మాట్లాడడం, నువ్వు వస్తావా ఈసారి నాకు వీడు వద్దంటున్నాడు అని ఇంకోలా మాట్లాడడం, ఇలా పిచ్చి పిచ్చి వీడియోలన్నీ మనం ఆడియోలన్నీ విన్నాం.
మస్తాన్ సాయే లావణ్యని ట్రాప్ చేశాడు, లావణ్యని బెదిరించాడు అనేటువంటి వార్తలు కూడా ఇందాక చూసాం మనం.
సో ఇలాంటి క్రమంలో ఫస్ట్ అర్థమైంది ఏంటంటే, అవును రాజ్ తరుణ్ చెప్పింది నిజమే, లావణ్యకి మస్తాన్ సాయితో నిజంగా ఎఫ్ఐఆర్ ఉంది. సో లావణ్య ఇక్కడ ఫ్రాడ్, మస్తాన్ ఎలా అయితే మస్తాన్ సాయి మీద మోజుబడి అతనితో కోరికలన్నీ తీర్చుకొని మళ్ళీ ఆయన మీదే కేసు పెట్టిందో సేమ్ రాజ్ తరుణ్ మీద కూడా అలాగే కేసు పెట్టింది అనేది వాస్తవం. నెక్స్ట్ తర్వాత రాజ్ తరుణ్ చెప్పిన ప్రకారంగా చూస్తే ఇప్పుడు స్టార్టింగ్ వీళ్ళిద్దరు కలిసి ఉన్నమాట వాస్తవమే. తర్వాత చిన్న చిన్న గొడవలు వచ్చి వీళ్ళు మాట్లాడుకున్న టైంలో లావణ్యకి మస్తాన్ సాయి దగ్గర అయ్యాడు. తర్వాత మస్తాన్ సాయి ఎవరు అంటే వీడికి డ్రగ్స్ అలవాటు ఉంది, హీజ్ ఎ డ్రగ్ పెడ్లర్. అలా లావణ్య కూడా లైక్ డ్రగ్స్ తీసుకుంది. మొదట లావణ్య బాధితురాలుగానే ఉంది, తర్వాత లావణ్య కూడా పెడ్లర్ అయింది. ఎప్పుడు? తనకి రాజ్ తరుణ్ వల్ల పరిచయమైన స్నేహితులు బోల్డ్ మంది ఉన్నారు కదా, తీసుకుంటావా రాజ్ తరుణ్ నేను సప్లై చేస్తాను అని అడిగితే, అవసరం లేదమ్మా తల్లి, నాకు మందు అలవాటు ఉంది, సిగరెట్ అలవాటు ఉంది, ఆ మత్తు చాలు నాకు, మత్తులో మునిగితే మరి ఇట్లాంటి మత్తు నాకు అవసరం లేదని చెప్పుకున్నాడు. సో లావణ్యకి గాంజాయితో పాటు ఇవి కూడా నార్కోటిక్ డ్రగ్స్ కూడా బాగా అలవాటు అయిపోయింది. ఈ అలవాటైన డ్రగ్స్తో వీళ్ళిద్దరు చేసిన కార్యకలాపాలు ఏంటి అంటే, వేరే వేరే అమ్మాయిలు లైక్ నా ప్రీతి లాంటి బాధితులు ఎవరైతే బయటకు వచ్చారో మనం, అలాంటి వాళ్ళ అమ్మాయిల్ని మస్తాన్ సాయి ఏం చేసేవాడు అంటే సినిమాల్లో అవకాశం ఇప్పిస్తాను అని ట్రాప్ చేసేవాడు. ఎందుకంటే మస్తాన్ సాయి దగ్గర ఒక మేనేజర్ ఉన్నాడు, Raja Ravindra is a very good famous artist కూడా, ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, పైగా కొంతమంది సెలబ్రిటీలకు మేనేజర్గా ఉన్నాడు ఆయన. సో మా దగ్గర ఇప్పుడు ఆయన తెలుసు కొత్త కొత్త సినిమాలు ఏవేవి రిలీజ్ అవుతున్నాయో వీళ్ళకి తెలుసు, అక్కడే ఉంటారు కాబట్టి. సినిమా ఓపెనింగ్ ఉంది కావాలంటే చూడండి, రేపు ఎల్లుండో ఇది వాళ్ళకి ఆడిషన్స్ ఉన్నాయి, కొత్త వాళ్ళు కావాలి. వీళ్ళు కూడా ఏం చేసేవాళ్ళు, కొత్త వాళ్ళని సప్లై చేస్తాము మేము, మా దగ్గర అమ్మాయిలు ఉన్నారు అని చెప్పేవాళ్ళు. అవకాశం కావాలంటే కమిట్మెంట్, ఆ కమిట్మెంట్ ఏదైతే ఉందో వీళ్ళు ఆ అమ్మాయిల్ని లైంగికంగా పడుకుంటారో దాన్ని వీళ్ళు వీడియోలు తీసేవాళ్ళు. ఇప్పుడు మస్తాన్ సాయి ఒక అమ్మాయిని అనుభవించిన సీక్రెట్గా లావణ్య వీడియోలు తీసేది. లావణ్య కూడా వేరే అబ్బాయిలతో కూడా శృంగారం చేసి కూడా మస్తాన్ సాయి వీడియోలు తీసేవాళ్ళు. తర్వాత ఈ వీడియోలని వాళ్ళకి చూపించి బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు. బయట పెడితే ఇలా ఉంటే మీ పేరెంట్స్కి పంపిస్తా, ఇట్లా ఇట్లా సంగతి, నువ్వు సిటీకి వచ్చి ఇలా చేస్తున్నావు అని మీ పేరెంట్స్ తెలిస్తే ఇంక నిన్ను అసహించుకుంటారు, నీకు ఎంతో ఏమీ ఉండదు, లైఫ్ ఉండదు, నీ వీడియోలు బయటకు వస్తే నువ్వు పెద్ద ఇదని ముద్రించి నీకు సినిమా అవకాశాలు కూడా ఉండవు. ఇలాంటి ట్రాపే ఒకసారి మన పుష్పలో మన కేశవ ఆయన ఏం చేశాడు, సేమ్ పంజాగుట్టలో ఉండే ఒక అమ్మాయితో గతంలో ఫ్రెండ్షిప్ చేశాడు, తర్వాత వీళ్ళిద్దరికి చెడింది. ఆ ఫ్రెండ్షిప్ టైంలో ఈయన ఏం చేశాడు, ఆమె వీడియోలు గీడియోలు అన్నీ తీసి తను బయట పెడతా బయట పెడతా మీ పేరెంట్స్కి పంపిస్తా, సినిమా వాళ్ళందరూ పంపిస్తా అనగానే ఆ పిల్ల రేపటి రోజు సమాజంలో నా పరువేమైద్దో అని భయపడి పాపం ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆత్మహత్య చేసుకోవాలి, లేదా వీళ్ళకి లొంగి డబ్బులన్నీ ఇవ్వాలి. లొంగి డబ్బులు ఇవ్వకపోయినా వీళ్ళ కోసం ఇంకోటి చెయ్యాలి. నా దగ్గర ఒక క్లయింట్ ఉన్నాడు, రాత్రికి నీకు యాభై వేలు ఇస్తాడు, వెళ్ళి పడుకొని రా, కావాలంటే నీకు అందులో ఐదు వేలు పదివేలు ఇస్తా, లేదా మొత్తం డబ్బులు నాకు ఇచ్చేయి, లేదంటే నీ వీడియోలు బయట పెడతా. అట్లా భయపెట్టేసి కూడా వేరే వాళ్ళకి అమ్మాయిని పంపేవాడు, వాళ్ళ దగ్గర వీడు డబ్బులు వసూలు చేసేవాడు. ఇలాంటి వ్యవహారాలన్నీ చేశారు. ఈ లావణ్యను మస్తాన్ సాయి ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్ అన్నీ చేసినట్టు పాపం రాజ్ తరుణ్కి తెలియదు. లావణ్య వాడితో తిరుగుతుంది నా మీద కోపంతో అని మాత్రమే రాజ్ తరుణ్కి తెలుసు. తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ బయటకు వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ Guntur police station Lavanya case పెట్టింది కదా, ఆ టైంలో వీళ్ళు విచారణ జరపగా, వాళ్ళు ఒక విచారణ అనేది చేస్తారుగా, ఆ టైంలో కేసు వాళ్ళు మంచిగా కొంచెం రెండు అడుగులు ముందు కేసు విడితే వీడు ఒక డ్ర వాడా వాడు డ్రగ్స్ తీసుకునేవాడండి అని ఎవడో చెప్పాడు. ఆ డ్రగ్స్ కోణంలో వీళ్ళు ఎంక్వైరీలు మొదలు పెట్టగా ఇప్పుడు లావణ్య వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత బట్టబయలైపోయింది. వాళ్ళకు క్లారిటీ వచ్చింది, అవును వీడు డ్రగ్స్ తీసుకుంటారు, డ్రగ్స్ తీసుకున్న అమ్మాయితో మస్తాన్ ఉన్నాడు అంటే అయితే వీడన్నా ఆమెకు సప్లై చేయాలి, లేదా ఆమెని ఈయనకి ఇవ్వాలి, లేదా వీళ్ళిద్దరికి ఇంకెక్కడి నుంచి అన్నా రావాలి. ఇలా ఎవరు పెడ్లర్ ఎవరు ఇది అని వెతికే కోణంలో ఉంటే రీసెంట్లీ హైదరాబాద్లో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ ఇష్యూ ఏదైతే అయిందో అక్కడ నిందితులని వీళ్ళు గట్టిగా ఇంటరాగేట్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళని ఇంటరాగేట్ చేసిన తర్వాత వీళ్ళకి తెలిసింది ఏంటంటే పోలీసులకి, లేదండి మస్తాన్ సాయే పెడ్లర్ మా అందరికి ఇచ్చారు అని తెలిసింది. అక్కడి నుంచి పేరు కాస్త గుంటూరు police స్టేషన్లో వీళ్ళకి కూడా తెలియగా వీళ్ళు ఏం చేస్తారు, వీడిని పట్టుకోండి ఎక్కడున్నారో చూడండి అంటే వాడు దొరకట్ల, ఒక దర్గాలో దాచుకున్నాడు, తల దాచుకొని ఉంటున్నాడు, పోలీసులు ఎక్కడ పట్టుకుంటారో అని. రీసెంట్గా ఏం జరిగిందంటే లావణ్య Raj Tarun విషయం బయటికి రాగానే రోజు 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 వీళ్ళు లైవ్లో ఫోన్లు చేసి అన్ని తెలుసుకోవాలి తెలుసుకోవాలి అంటున్నారు. ఆడియోలు బయటకు వచ్చాయి, వీడియోలు బయటకు వచ్చాయి, వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు, అన్నీ తెలిసిపోయాయి. Raj Tarun మాట్లాడాడు, లావణ్య మాట్లాడింది, ప్రీతి, ఉదయ్ అందరూ మాట్లాడుతున్నారు, లాయర్లతో సహా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏమైంది, మస్తాన్ సాయి కూడా మాట్లాడితే బాగుండు కదా అన్నట్లు ఒక వ్యవహారం బయటకు వచ్చింది. అంటే చాలామంది ఏమంటున్నారంటే మస్తాన్ సాయిని కూడా లావణ్యనే మోసం చేశాడు, మస్తాన్ సాయి నిందితుడు, మస్తాన్ సాయి అది, మస్తాన్ సాయి ఇది అని అందరూ అంటున్నారు. వీడికి ఏమనిపించింది, అసలు నేను కాదు మొత్తం ఇదంతా ఇదే చేసిందని నేను చెప్పుకోవాలి, చెప్పుకోవాలంటే ఏం చేయాలి అనుకోకుండా ఒక లింక్ దొరికింది. పలా ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఆ లింక్ సంపాదించారు. ఆ టీవీ ఛానల్ వాళ్ళు ఏం చేశారంటే లావణ్య దగ్గర కుక్కల్ని పెంచిన ఆయన్ని కూడా ప్రశ్నించారు. ఎందుకంటే వాడు మానేసి నెల రోజులు అయిందంట కుక్కలు కేర్ టేకర్. సో Raj Tarun పోయి కేర్ టేకరు పోయి లావణ్యమో బయట తిరుగుతుంటే మరి ఆ కుక్కల పరిస్థితి ఏంటి, ఎవడు చూసుకుంటున్నాడు ఆ కుక్కల్ని అని ఒక డౌట్ వచ్చింది చాలా మందికి. వాటిని ఏమైనా హింసిస్తున్నారా, ఉండాల్సిన వెయిట్ ప్రకారంగా ఉన్నాయా, హెల్తీగా ఉన్నాయా, హెల్తీ న్యూట్రిషన్ ఫుడ్ అందుతుందా లేదా అని తెలుసుకునే క్రమంలో ఉన్నారు. ఈ టైంలో వీళ్ళకి ఏమనిపించిందంటే సరే ఆ కుక్కలోని పిలిచి మాట్లాడదాం. నిన్న అతను ఇంటర్వ్యూ చేస్తే అతను చాలా సంచలనాత్మక విషయాలు చెప్పాడు. అన్న వెళ్ళిపోయాడండి నేను పనిలో జాయిన్ అయ్యేటప్పుడే. తర్వాత ఏమైందంటే నేను జాయిన్ అయిన రెండు మూడు రోజులకు ఒక కుక్క పిల్ల చనిపోయిందండి అన్నాడు. చాలా మందికి బాధేసింది, ఇంకా కంగారు వచ్చింది. మిగతా కుక్కల పరిస్థితి ఏంటి, ఒకవేళ సరే ఈమె మత్తులో ఇలా పడుకుంటా వచ్చి ఏమన్నా డ్రగ్స్ని తిన్నాయా, లేకపోతే ఈమెకి ఏమన్నా జూఫిలియా ఉండి కుక్కలతో కూడా శృంగారం చేసేదా, లేకపోతే ఇన్ని కుక్కలు ఎందుకు? ఇప్పుడు ఒక బిల్డింగ్లో ఎంతమంది ముచ్చటకో ముద్దుకు చేయడానికో రెండు పెంచుకుంటారు, మూడు పెంచుకుంటారు. పోనీ కొంతమంది దయాహృదయాలు ఏంటంటే వాటికి పిల్లలు ఎన్ని పుడితే అన్ని పిల్లల్ని పెంచుతారు. ఇవ్వడం ఇష్టం లేక, ఆ తల్లినికి బిడ్డని దూరం చేయడం ఇష్టం లేక అదొక ఆరు సంతానం కనిందనుకో ఆరుని ఉంచుతారు. మరో సంతానంలో ఆరు పిల్లల్ని అంటే ఇంకోసారి డేటింగ్ చేయించరు అట్లాంటి వాళ్ళు. పోనీ ఇష్టపడి దాని సుఖం కూడా దానికి ముఖ్యమేగా, ఎంత జంతువైనా. మళ్ళీ దానికి మేటింగ్ చేయించి మళ్ళీ అది ఎంతమంది పిల్లల కంటే మళ్ళీ ఇంకో ఆరుగురు పిల్లల్ని పెట్టినా, అది చెప్తా, మళ్ళీ నలుగురు పిల్లల్ని కూడా అది పెట్టినా వీళ్ళు ఇవన్నిటిని కూడా పెంచుతారు.
ఈ జుఫిలియా అంటే ఏంటి?
ఎందుకంటే తల్లి నుంచి పిల్లల్ని దూరం చేయడం ఇష్టం లేక. సో అలా పెంచుకున్నా సరే ఈమె దగ్గర పది పదిహేను పిల్లలు ఉన్నారు. రకరకాల వేరియస్ జాతులకు చెందిన కుక్కల్ని ఈమె పెంచుకుంటుంది అంటే వీళ్ళకి ఏంటంటే కొంతమంది మానసిక నిపుణులు లావణ్యకి ఏమైనా జూఫిలియా ఉందేమో చూడండి అని అడిగారు. అంటే ఏంటంటే కుక్కలతో కానీ జంతువులతో కానీ గుర్రాలతో కానీ లైంగిక సంబంధాలు పెట్టుకుంటారు చాలామంది.
ఓకే.
మొన్న ఒక విషయం చూసాం, గేదెపై అత్యాచారం, మేకలపై అత్యాచారం, కుక్కలపై అత్యాచారం. అవి చేసుకుంటుంటే చూడాలన్న కోరిక, వాటితో కూడా వీళ్ళు చేసుకోవాలి అనే కోరిక ఉండడం.
ఓకే.
కొంతమంది అమ్మాయిలకు అలా ఉంటే దాన్ని జూఫిలియా అంటారు దీని మెడికల్ లాంగ్వేజ్లో.
ఓకే.
సో ఈమెకి కూడా ఇది ఉందేమో ఒకసారి కనుక్కోండి. ఎందుకు అంటే ఈమె మానసిక నాకు మగాడు కావాలి కావాలి నన్ను ఏదో చేయడానికి కావాలని బూతు పదం మాట్లాడిన వీడియోలే చూసాం. సైకిక్గా బిహేవ్ చేసింది. సైకిక్గా బిహేవ్ చేసి ఇద్దరు రోజు కొట్లాడుకుంటున్నారు, అరుచుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు అన్నీ వేసుకుంటున్నారు, పిల్లోలు గిల్లోలు ఏది దొరుకుతుంది ఇసిరేస్తున్నారు. ఇంతమంది అరిచే ఈ వాతావరణంలో అన్ని కుక్కలు ఉన్నాయి, వాటికి కూడా ప్రమాదం. అన్ని విని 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 అవి కూడా అరుస్తాయి, ఏంటిది ఏంటి గోలా అని. మంచి వాతావరణంలో ఉండాలి. సో జంతు ప్రేమికులు ఇలా చూస్తే డాక్టర్ని కనుక్కుంటే అవును ఈవిడ ఈ మానసిక స్థితి బాగాలేదు. కొంతమంది ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే జూఫిలియా ఉంటుంది, కుక్కలతో కూడా లైంగిక సంబంధాలు పెట్టుకుంటారు. అది ఏంటో, అది నిజంగా కుక్కల మీద ఏమైనా అత్యాచారం జరిగిందా లేదా ఈవిడేమన్నా శారీరకంగా ఇలా ప్రైవేట్ పార్ట్స్ని వేధిస్తుందా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని వాళ్ళు కనుక్కుంటే ఈ ఛానల్ వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారంటే ఆ కేర్ టేకర్ గారిని ఇంటర్వ్యూ చేశాడు. ఆ కేర్ టేకర్ వల్ల ఇంకా వాళ్ళు ఈమె ఎక్కువ నిఘా చేయడం వల్ల అదే ఛానల్ వాళ్ళకి మస్తాన్ సాయి నెంబర్ కూడా దొరికింది. దొరకడం ద్వారా